Friends, welcome back to R K Creations. ఈ రోజు అయితే మరొక ఫైవ్ రూపీస్ కాయిన్తో మీ ముందుకు రావడం జరిగింది. నా చేతిలో ఉన్న కాయిన్ ఫైవ్ రూపీస్ కాయిన్ వచ్చేసి ఇక్కడ Dr Rajendra Prasad గారి కాయిన్. ఈ యొక్క కాయిన్ ఎలా సేల్ చేసుకోవాలి, దీని ప్రైస్ ఎంత ఉంది ఏంటనేది ఈ యొక్క కాయిన్ పూర్తి విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా అయితే రాజేంద్ర ప్రసాద్ గారి గురించి అయితే ఇంట్రడక్షన్ తెలుసుకుందాము. Dr Rajendra Prasad గారు అయితే మన భారత రాష్ట్ర భారతదేశం యొక్క మొదటి రాష్ట్రపతిగా పంతొమ్మిది వందల యాభై మరియు అరవై రెండు మధ్య కాలంలో అయితే పనిచేశారు. ఈయన స్వతంత్ర సమర యోధుడు, మహాత్మా గాంధీ యొక్క అనుచరుడు. బీహార్లోని సివాన్ జిల్లాలో ఈయనైతే జన్మించడం జరిగింది. భారత జాతీయ కాంగ్రెస్ లో కీలక పాత్ర పోషించడం, ఉప్పు సత్యాగ్రహం మరియు ఇండియా లాంటి ఉద్యమాల్లో జైలుకు వెళ్లి రావడం కూడా జరిగిందన్నమాట. సో ఇక ఈ కాయిన్ యొక్క విషయానికి వచ్చినట్లయితే ఈ కాయిన్ అయితే రాజేంద్ర ప్రసాద్ గారి నూట ఇరవై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా భారత ప్రభుత్వం అయితే ఈ కాయిన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో ఈ కాయిన్ ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ కాయిన్ అయితే ముంబై మరియు కోల్కతా, హైదరాబాద్ మింట్లలో అయితే తయారు చేయడం జరిగింది. ఇప్పుడు మన చేతిలో ఉన్నది అంటే హైదరాబాద్ మింట్ కాయిన్ అనమాట. ఇదైతే ఒక్కొక్క మింట్ నుండి వచ్చిన కాయిన్ కి ఒక్కొక్క ధర అయితే ఉంటుందన్నమాట. అదే విధంగా ఈ కాయిన్స్ ఓల్డ్ కాయిన్స్ ఇలా షేడ్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, మనకి వన్ సైడ్ అయితే షేడ్ అయిపోయింది, ఇటు సైడ్ అయితే మనకి ఎడ్జ్ ఎక్కువగా ఉండడం జరిగింది అనమాట. సో ఇలాంటి కాయిన్స్ రేర్ గా డ్యామేజ్ అయిన కాయిన్స్ కానీ అలాంటి పాత కాయిన్స్ కి అయితే ఎక్కువ ప్రైస్ అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే కాయిన్స్ బజార్లో ఈ కాయిన్ కున్న ప్రైస్ అయితే మన కాయిన్స్ బజార్లో ఈ కాయిన్ కి అయితే ఆరు వందల రూపాయలుగా అయితే ప్రస్తుతం ధర అయితే ఉంది ఫ్రెండ్స్. మీ దగ్గర కూడా ఇలాంటి కాయిన్స్ కానీ పాత నాణ్యాలు కానీ ఉంటే ఇలాంటి కాయిన్స్ బజార్ లాంటి ఆన్లైన్ వెబ్సైట్స్ లో పెట్టి మనం వాటిని సేల్ చేసుకోవచ్చు అనమాట. మనం సేల్ చేసే విధానం అయితే అందులో పెట్టి మన కాయిన్స్ ని ప్రదర్శించాలి. అలా ప్రదర్శించిన తర్వాత నచ్చిన వాళ్ళు అయితే మనకు మెసేజ్ చేసి ఈ కాయిన్స్ అయితే సేల్ చేస్తారు. చాలా మంది అయితే లక్షల్లో డబ్బులు వస్తాయి అనుకుంటారు, కానీ ఇన్కమ్ అయితే రాదనమాట. సో మీరు కాయిన్స్ ఎగ్జిబిషన్స్ లో కానీ కాయిన్స్ ఎక్స్పోలో కానీ ఇలాంటి కాయిన్స్ ఉంటే ప్రదర్శించి అక్కడ వచ్చిన జనాలు అయితే మీ యొక్క కాయిన్స్ చూసి నచ్చితే తీసుకుంటారనమాట. అలా తక్కువ ధరే వస్తుంది, ఎక్కువ ధర అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఏంటంటే ఒక హాబీగా మాత్రమే మీరు ఈ కాయిన్స్ అయితే ప్రదర్శించడం చూపించడం అయితే జరుగుతుంది. ఒక లక్షల్లో డబ్బుల కోసం అయితే ఈ కాయిన్స్ మీరు యూజ్ చేయలేరు అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.